పిన్ను గంగాధర్ రెడ్డి ఆధ్వర్యంలో బండారు పద్మావతమ్మ సంతాప సభ నెల్లూరు టౌన్ హాల్లో బండారు పద్మావతి చిత్రపటానికి ఘన నివాళులర్పించిన ఈ సందర్భంగా గంగాధర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర పలు రాష్ట్రాల్లో ఎన్నో నాటకాలు వేసిన బండారు పద్మావతమ్మ మన మధ్యన లేకపోవడం ఎంతో బాధాకరమని తెలిపారు. తమ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారు లతీఫ్, జయరాజ్, మోహన్ రెడ్డి, సిపిఎం పార్టీ పుల్లయ్య, కోటేశ్వరరావు, మస్తానయ్య, బి శ్రీనివాసరెడ్డి, రేపాల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ ఉన్నారా? పులి సుధాకర్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. రండి అన్న. మస్తానన్న రా.
జోహార్ పద్మమ్మ గారు!
జోహార్!
జోహార్ పద్మమ్మ గారు! జోహార్ పద్మమ్మ గారు! జోహార్ పద్మమ్మ గారు! జోహార్ పద్మమ్మ గారు!
నాటకాన్ని తన గొంతుతో మూడు రాష్ట్రాల ప్రజలకు, అదేవిధంగా ప్రకాశం జిల్లా నుంచి ప్రముఖులైనటువంటి నాటక కళాకారులు శ్రీ మార్తాండ్ కోటేశ్వరరావు గారు, శ్రీ డివి సుబ్బారావు గారు, అద్దంకి సీమలో తొలి తెలుగు పద్య రచన జరిగింది 1880వ ప్రాంతంలో, 1880వ సంవత్సరంలో మొట్టమొదటిగా నాటక రంగాన్ని గొంతులో తోటి కళాకారులతో ఉన్నటువంటి మిత్రత్వంలో ఎవరికైనా ఇబ్బంది అయినప్పుడు స్పందించేటువంటి తీరులో నిజంగా తండ్రికి తగిన తనయ.
చాలా చక్కగా నటించేది, పద్యాలు అప్పుడప్పుడు పాడేది, పాటలు అద్భుతంగా ఆలపించేది. అట్లా ఆమెతోటి ఈ కళారంగంలో
విధంగా సింహపురి ప్రజానీకానికి నా నమస్కారాలు. ముఖ్యంగా జిల్లాలో ఉండేటటువంటి కళాకారులకి, కళాభిమానులకి, కళాబంధువులకి నా నమస్కారాలు. ఈరోజు బండారు పద్మమ్మ గారి సంతాప సభకి టౌన్ హాల్లో అందరూ కూడా రావటం జరిగింది. ముఖ్యంగా బండారు పద్మమ్మ సంతాప సభ కార్యక్రమం ఇక్కడ ఇలా జరగద్దని నేను కళ్ళ కూడా ఊహించలేదు. ఎందుకంటే ఆరోగ్యరీత్యా బాగలేదు, కానీ మెరుగైన వైద్యం కోసం మద్రాసుకి పంపించింది కూడా నేనే. ఒకటికి 3 సార్లు వెళ్ళి అక్కడ డాక్టర్లతో కూడా మాట్లాడాను. మేమైతే మెరుగైన వైద్యం ఇస్తున్నాము, చూస్తున్నామని చెప్పారు. నేను ధైర్యంగా కూడా ఉన్నాను, ఏం కాదని ఇచ్చారు, బాగా చూశారు. వచ్చిన తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, ఒరిస్సా వరకు కూడా నాటకాలకి వెళ్ళొచ్చింది. వచ్చిన తర్వాత మరలా యథాస్థితిగా ఆ యొక్క జబ్బు పెరిగేసింది. నెల్లూరు ధర్మ హాస్పిటల్లో నేనే చేర్చాను. డాక్టర్ల గారితో కూడా మాట్లాడాను. లేదండి, ఈవిడికి మద్రాసులో ఎంత వైద్యం చేయాలో అంత వైద్యం కూడా చేశారు, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, సారీ ఏమనుకోవద్దని డాక్టర్లు చెప్పడం కూడా జరిగింది. కానీ ఏది ఏమైనా పుట్టుకతో కూడా విష్ణు, ఈశ్వరుడు, బ్రహ్మ ముగ్గురు చనిపోవటం కూడా రాయటం జరగద్ది. దాన్ని ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. కానీ అటువంటి కుటుంబం బండారు కుటుంబం అంటే బండారు రామారావు కావచ్చు, బండారు సుశీలమ్మ కావచ్చు, బండారు రవికుమార్ కావచ్చు, బండారు పద్మమ్మ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా పూర్తిగా ఈ యొక్క కళారంగానికి అంకితమైపోయినటువంటి కుటుంబం అది. అటువంటి కుటుంబం ఇంత తొందరగా ఈ యొక్క రంగాన్ని వదిలి వెళ్ళిపోతారని నేను కళ్ళ కూడా ఊహించలేదు. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా వారింట్లో జరిగేటటువంటి ఏడింటి కార్యక్రమాలు బండారు రామారావు కావచ్చు, బండారు రవికుమార్ కావచ్చు, బండారు సుశీలమ్మ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు రెడ్డి గారు, గంగాధర్ రెడ్డి గారు మీరు దగ్గర ఉండాలి, మీ చేతుల మీదుగా చేయాలి. చిన్న వయసు అయినా కూడా అదేందో నాకు మీ దగ్గర పెట్టుకొని చేయాలన్న ఆలోచనతోనే నేను నీ దగ్గరకు వచ్చానన్న ఆఫీసుకు కూడా అనేక సార్లు వచ్చి పద్మమ్మ ఆ కార్యక్రమాలన్నీ కూడా జరపడం జరిగింది. కానీ ఈరోజు ఈ విధంగా జరగద్దని కల్లో కూడా ఊహించుకోలేదు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి కళాకారులకి, కళాభిమానులకి, కళాబంధువులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, వారి బంధువులకి అందరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.